Telugu Desam party జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారు విచ్చేసింది. ఇప్పుడే లాల్ దర్వాజా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తరపున జ్యోత్స్న గారు ఇప్పుడే లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం జరిగినది. మరి వారి జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారు వారు ఎంతో వారి విలువైన సమయాన్ని ఇక్కడ వెచ్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున వారు ఇక్కడ అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం జరిగింది. వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారాలు. 116వ సంవత్సరం ఇవాళ మనం లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటూ ఇన్ని సంవత్సరాలుగా అమ్మవారిని నమ్ముకొని బోనం సమర్పించుకుంటూ వస్తున్నాం. అందరు ప్రజలు సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతో మనం అందరం చేసుకుంటున్నాం ఈ పండగ. ముఖ్యంగా ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీ తరఫున మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అమ్మవారికి బంగారు బోనం సమర్పించుకోవడంతో పాటుగా పట్టు వస్త్రాలను సమర్పించుకుంటూ ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆలయ కమిటీ ఏదైతే ఇవాళ రోజున ఇంత బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు రాజేందర్ యాదవ్ గారికి, మొత్తం కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి ఒక అవకాశాన్ని కల్పించినందుకు పార్టీకి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you madam, thank you. మరి మేడం గారిని అదేవిధంగా ఆలయ ప్రధాన కార్యదర్శి చంద్రకుమార్ గారు కూడా శాలువాతో సన్మానిస్తారు జ్యోత్స్న గారిని. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి చంద్రశేఖర్ చంద్రకుమార్ గారు. బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతాకి. Thank you madam, thank you. మరొక్కసారి ఆలయ కమిటీ సంబంధించిన మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.
శివమూగిన శివశక్తివి నీవేనంట. ఏ పేరున పిలిచినా, ఏ పేరున కొలిసినా, ఆదిశక్తి అంతయుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట, శివమూగిన శివశక్తివి నీవేనంట. ఏ పేరున పిలిచినా, ఏ పేరున కొలిసినా, ఆదిశక్తి అంతయుక్తి నీవేనమ్మా. ఏ గోలుకొండ కోట కాడ బోనం అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తెను గానం, శివ సత్తుల గానం. శివమూగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంతయుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట శివమూగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంతయుక్తి నీవేనమ్మా. ఏ గోలుకొండ కోట కాడ రంగుల బోనం అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తెను గానం, శివ సత్తుల గానం. శివమూగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంతయుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట శివమూగిన శివశక్తి.
వారితో పాటు కార్పొరేటర్ భవానీ వినయ్ కుమార్ గారు విచ్చేసి.